అకడమిక్ ఇయర్ ప్రారంభం సందర్భంగా జిల్లాలోని స్కూల్స్, కాలేజ్ యాజమాన్యాలకు తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ పి జగదీష్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పోలీస్ సిబ్బంది సంక్షేమంలో భాగంగా వారి పిల్లల ఫీజులలో రాయితీ ఇప్పించవలసిందిగా ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలను కోరారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లాలోని వివిధ స్కూల్, కాలేజ్ యాజమాన్యాలు తీసుకోవాల్సిన, పాటించవలసిన నియమ నిబంధనలకు సంబంధించి తగిన సలహాలు, సూచనలు ఇచ్చారు. విద్యార్థిని విద్యార్థుల్లో బాల్య వివాహాలు, యాంటీ డ్రగ్స్, ట్రాఫిక్ నియమాలు, సైబర్ క్రైమ్, సోషల్ మీడియాలపై అవగాహన పెంపొందించేలా కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న విద్యార్థులు మాత్రమే కాలేజీకి బైక్పై వచ్చేందుకు అనుమతి ఇవ్వాలని, తప్పనిసరిగా హెల్మెట్ ధరించేలా చూడాలన్నారు. పోలీస్ కుటుంబాలకు చెందిన పిల్లలు పడుతున్న ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో ఫీజుల్లో ఆర్థిక వెసులుబాటు కల్పించాలని ఎస్పీ యాజమాన్యాలను కోరారు. Additional SP P Anil, ARL Chenchureddy, DSP D Prabhakar, inspector Surya Apparao, police association president R Raghuram, vice president J Sai Mahesh తదితరులు పాల్గొన్నారు.